ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, ఇప్పటి నుంచి సరిగ్గా వారం రోజులను లెక్కించు. ఈ వారం రోజులలో నువ్వు కోరింది నీకు దొరుకుతుందమ్మా. నీ తండ్రిపై నమ్మకం ఉంటే ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఈరోజు మొదలుకొని 7 రోజులను లెక్కించమని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ 7 రోజులలో నువ్వు ఏది కోరితే అది నీకు దొరుకుతుందమ్మా. ఎన్నో రోజుల నుంచి నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావే, నువ్వు నన్ను దేనికోసం ప్రార్థిస్తూ ఉన్నావో, నన్ను ఏదైతే అడుగుతూ ఉన్నావో అది నీకు దొరుకుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కోరికలలో ఎంత గొప్ప పెద్ద కోరికను బాబాగారు ఈరోజు నెరవేర్చబోతూ ఉన్నారు. ఒక వారం రోజులలో బాబాగారు తన బిడ్డలకు ఏం అందించబోతూ ఉన్నారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నీ కష్ట సమయంలో ఎప్పుడూ భయపడకు, బాధపడవద్దు. నీ సాయి నీకు తోడుగా ఉన్నారని ధైర్యంగా ఉండు. ఎందుకంటే అది అక్షరాల సత్యం తల్లి. నేను ఏ సమయంలోనైనా సరే, ఎలాంటి పరిస్థితులలోనైనా సరే నా బిడ్డల వెంటే ఉంటాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నీకు కావలసిన విజయం నీకు నేను అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. నీ పూర్వజన్మ పాపకర్మలు ఎలా తొలగించుకోవాలని నీ మనసులో ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. ఆ భారమంతా నాపై ఉంచు. నీ పాపకర్మలను నేను తుడిచివేస్తానమ్మా. నీ కష్ట సమయంలో నీకు ఒక మంచి పరిష్కార మార్గం చూపిస్తాను. నువ్వు ఎంతో నిజాయితీగా, ఎక్కడా కూడా ప్రయత్నలోపం లేకుండా ఏ పని చేస్తున్నా సరే అందులో విజయం రాకపోవడానికి కారణం చెబుతాను విను.
అందులో మొదటి కారణం బిడ్డ, నీ గురించి, నువ్వు చేసే పని గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని నీ మనసులో నువ్వు అతిగా ఆలోచించటం. ఆ ఆలోచనలు చాలా దూరం తీసుకువెళ్తాయమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్నది ఏదీ కూడా నువ్వు సాధించలేకుండా ఉండటానికి మొదటి కారణం ఇదే. నీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యాలి. జరిగిపోయిన దానిని తలుచుకుని ఎప్పుడూ బాధపడకూడదు బిడ్డ. నీ మనసుని అల్లకల్లోలం చేసుకోకూడదు. నువ్వు నీ భవిష్యత్తు కోసం పోరాడాల్సి ఉంటుందమ్మా. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి. అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నీ గురించి ఎవరు ఏమనుకున్నా సరే వాటిని అక్కడే వదిలే. అనుకునేవాళ్ళు నువ్వు మంచిగా ఉన్నా అంటారు, చెడుగా ఉన్నా అంటారు. అలాంటి మాటలు పట్టించుకుంటే జీవితంలో ఎదగలేరు తల్లి. నువ్వొక విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, ఓటమి అనేది గెలుపుకి పునాది వంటిది. ఓటమి వచ్చిందని అక్కడే ఆగిపోకూడదు. నీకు ఎదురయ్యే ఓటమిని నీ గెలుపుకి పునాదిగా మార్చుకోవాలి తల్లి. నీ గెలుపుకి సోపానాలుగా మార్చుకోవాలి. ఓటమి ఎదురైందని వెనకడుగు మాత్రం వేయకూడదమ్మా. నీ పనికి సరైన సమయాన్ని కూడా నువ్వు ఎంచుకోవాల్సి ఉంటుంది. మంచి కాలం కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఇక నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి బిడ్డ. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. నీకొక విషయం చెప్పనా తల్లి? తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం, ఆ తప్పుని సరిదిద్దుకునే సామర్థ్యం ఉంటే తప్పకుండా నువ్వు గెలుపు సాధించగలవు. కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నాకు అది జరగలేదు, ఇది జరగలేదు అని ఎక్కువగా ఆలోచించొద్దు. నీకు సరైన దాన్ని సరైన సమయంలో నేను జరిపిస్తానమ్మా. నీ భవిష్యత్తుకు ఏది మంచిదో అదే నీకు జరిపిస్తాను. చూడు బిడ్డ, నీకు ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తి పడటం నేర్చుకో.
లేని దానికోసం పోరాడి సాధించడం నేర్చుకో. అంతేకాని నీ దగ్గర లేని దానికోసం ఈర్ష్య పడవద్దు తల్లి. నీలోని సామర్థ్యాన్ని నువ్వు బయటపెట్టు. నీ జీవితం మంచి మార్గంలో నడిచేలా నేను చేస్తానమ్మా. ఆ బాధ్యత కూడా నాపై ఉంది. బిడ్డ, ఏదీ కూడా ముందుగా ఊహించుకోకు తల్లి. ఎందుకంటే మనం ఊహించేది ఒకటి, జరిగేది మరొకటి. అనుకున్నది జరిగితే పర్వాలేదు తల్లి, పొరపాటున అనుకున్నది జరగకపోతే తట్టుకునే శక్తి నీకు లేదు. అందుకే ఏదీ కూడా ముందుగా ఊహించుకోవద్దు. కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనినైనా సరే ఎదుర్కోగలను అనే నమ్మకంతో ఉండమ్మా. నువ్వు నువ్వుగా ఉండు. నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండు. నీ దగ్గర నీ బాబా ఎప్పుడూ కూడా పదిలంగా ఉంటారు తల్లి. నీ హృదయాన్ని నా కోవెలగా చేసుకుని నేను కొలువై ఉండగలను. నీకు కావలసిన ప్రతీదీ నేను ప్రసాదిస్తానమ్మా. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, నష్టం, బాధ, సుఖం ఇవన్నీ సహజమే. ఇవి వస్తున్నాయని నీ బాధ్యతల నుంచి నువ్వు తప్పుకుంటావా? అలా ఎప్పటికీ చేయవద్దు. ముందు నీ మనసులో ఉన్న గందరగోళాన్ని తీసివేయి తల్లి. ఏం చేయాలి అనేది నిర్ణయించుకో. మిగతాది నేను చూసుకుంటాను. ఇక ఇప్పటి నుంచి సరిగ్గా 7 రోజులను లెక్కించు. ఈ వారం రోజులలో నువ్వు కోరింది నీకు దక్కుతుంది తల్లి. ధైర్యంగా ఉండు బిడ్డ. మరొక విషయం, పరులకు నీకు చేతనైనంత సాయం చేస్తుండమ్మా. ఆ సాయం నిన్ను ఏదో ఒకరోజు కాపాడుతుంది. ఆ సాయమే కొండంత పుణ్యంగా తిరిగి నీకు అందుతుంది. అందుకే మంచి మనసుతో, నిర్మలమైనటువంటి మనసుతో, మంచి ఆలోచనలతో చేతనైనంత సహాయం చేయి. కష్టాలలో ఉన్నవారిని చూస్తే నీ మనసు కరిగితే చాలమ్మా. నీకు తెలియకుండానే నీ చేయి సాయం చేయడానికి ముందుకు వస్తుంది. మంచి మనసుని పెంపొందించుకో. ఎప్పుడూ మంచినే ఆలోచిస్తూ ఉండు. మంచి పనులే చేస్తూ ఉండు. ఇక నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ.
నీ సాయి చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. తల్లి, ఈ తండ్రి ఎప్పుడూ తన బిడ్డలకు తోడుగానే ఉంటారు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదమ్మా. నేను నీతోనే ఉంటున్నాను. ఇప్పుడు కూడా నిన్ను చూస్తూనే నేను మాట్లాడుతున్నాను. అనవసరమైన ఆలోచనలు చేయకుండా ఈ బాబాని నమ్ముకుని ప్రశాంతంగా ఉండు. కేవలం నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ప్రతిఫలం నేను నీకు అందిస్తాను బేటా. సరైన సమయంలో ఆ ప్రతిఫలం నిన్ను చేరుతుంది. నేను నీకు మాట ఇచ్చినట్లుగా వారం రోజులలో నువ్వు కోరింది నీకు దొరుకుతుందమ్మా, తప్పక దొరుకుతుంది. ఇక మనసు ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా ఉండు బేటా, అన్నీ నేను చక్కబెడతాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డల యొక్క కోరిన కోరికను సరిగ్గా వారం రోజులలో ఈ రోజు నుంచి మొదలుకొని 7 రోజులు లెక్కపెట్టు తల్లి, ఈ వారం రోజులలో నువ్వు కోరింది నీకు దక్కుతుందని బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. అదేవిధంగా ఒకవేళ ఓటమి ఎదురైతే భయపడో బాధపడో అక్కడే ఆగిపోకుండా ఒక్కొక్క ఓటమిని ఒక్కొక్క సోపానంగా చేసుకుని ఒక్కొక్క మెట్టుగా పరుచుకుని తాము గెలుపుని అందుకోవాలని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. మనం బాధపడుతూ కూర్చుంటే, ఎవరో ఏదో అనుకుంటున్నారని కూర్చుంటే మన లక్ష్యాన్ని మనం ఎప్పుడూ కూడా సాధించలేం. తన బిడ్డలకు వారి జీవితంలో గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు బాబాగారు చెప్పారు. ఈ ఒక్క సందేశంలోనే కాదు, బాబాగారు ఏ రోజు ఎన్ని సందేశాలు చెప్పినా సరే ఆ ప్రతి ఒక్క సందేశంలో ఈ మాటను చెబుతూ ఉంటారు. ఎవరో ఏదో అనుకున్నారని నువ్వు నీ మనసు పాడు చేసుకుంటే నీ లక్ష్యాన్ని నువ్వు ఎప్పటికీ చేరుకోలేవు. వారి మాటలను నువ్వు నిజం చేసిన వానివవుతావని బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. ఎవరు ఏదనుకుంటే నీకెందుకు? నువ్వు న్యాయంగా ఉన్నప్పుడు, నువ్వు ధర్మంగా ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు లెక్క చేయకూడదు, ఎవ్వరినీ పట్టించుకోకూడదు. కేవలం నీ దృష్టి అంతా కూడా నీ లక్ష్యం వైపు ఉండాలి, నీ గెలుపు వైపు ఉండాలి. ఆ విధంగా నువ్వు ప్రయత్నం చేయి, నీకు తగ్గ ఫలితాన్ని నేను అందిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదండి. మనం న్యాయమైన మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు, మనం ధర్మంగా ఉన్నప్పుడు, బాబాగారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి మనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇక ఎవరి కోసం ఆలోచించాలి, దేని గురించి ఆలోచించాలి? ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకు బాధపడాలి? మనల్ని అనేవాళ్ళంతా కూడా చాలా న్యాయంగా ఉన్నవాళ్ళ, లేదంటే ధర్మంగా ఉన్నవాళ్ళ?
వాళ్ళ మాటలు విని మీరెందుకు బాధపడాలి? అలాంటి ఆలోచనలకు ఎవరికైనా ఉంటే మాత్రం వాటిని వెంటనే విసిరి పడేసేయండి. ఎందుకు చెబుతున్నానంటే చాలా వరకు కూడా చాలా సున్నితమైన మనసు కలిగిన వాళ్ళు ఉంటారు. బాబాగారిని పూజించే భక్తులలో చాలా వరకు కూడా చాలా సున్నితమైన మనసుని కలిగి ఉంటారు. వీళ్ళు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని భూతత్వంలో పెట్టుకుని చూసుకుని వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, నేను ఇంత మంచిగా బ్రతుకుతూ ఉన్నా సరే ఈ నిందలన్నీ నాపైనే వేయాలా అని వాళ్ళల్లో వాళ్ళే మదన పడిపోతూ అవి ఎవరికి బయట కూడా చెప్పుకోకుండా అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని ఉంటూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ లక్ష్యాన్ని సైతం పక్కన పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళాలనుకున్నటువంటి ఆ దారిని మర్చిపోతూ ఉంటారు, ఆ మార్గాన్ని మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఏది సాధించాలనుకున్నారో ఆ లక్ష్యాన్ని మర్చిపోతూ ఉంటారు. ఇలా ఎప్పుడూ చెయ్యొద్దు. మీరు న్యాయంగా ఉన్నారు, మీరు బాబా బిడ్డలు. మీరు ఏది కోరితే అది మీ దగ్గరకు వస్తుంది. అది మీ దగ్గరకు రానివ్వకుండా చుట్టూ ఉన్న 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు. ఆ మాటలు వినకుండా మీ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని బాబా గారిని నమ్ముకొని ముందుకు నడవాలి. ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు, వారం రోజుల్లో నా బిడ్డ ఏది కోరితే అది నేను తన ముందుంచుతాను. ఇప్పటి వరకు నా దగ్గర పెట్టిన ప్రార్థనలలో తప్పకుండా ఒక కోరికను నేను నా బిడ్డకు తీరుస్తాను అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇలా ఒకటి కాదండి, మనం ఎన్ని ప్రార్థనలు పెట్టినా సరే ప్రతి ప్రార్థన నెరవేరుస్తారు, ప్రతి కోరికను తీరుస్తారు బాబాగారు. దానికి కేవలం మనం చేయాల్సింది ఏంటంటే ఇలాంటి వ్యర్థమైన మాటలను పక్కన పెట్టి బాబాగారి పైన విశ్వాసం ఉంచి మనం ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామో దాని వైపు అడుగులు వేస్తూ ఉండటమే. ఈ పని చేస్తే చాలు. కాస్త శ్రద్ధ సబూరితో ఉండి ఓపికను అలవరుచుకుంటే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఎంతోమందికి ఒక మార్గదర్శకునిగా మీరు నిలబడిపోతారండి. ఇలాంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తూ ఉంటే మనం దానిని కాలదన్నుకొని కనీసం దాహం అన్న వాళ్ళకి పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వనటువంటి నలుగురు మనుషులు ఏదో మీ గురించి మాట్లాడారని వాళ్ళ మాటలు పట్టించుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారా? ఎప్పుడూ అలా చేయవద్దు. బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా దృఢమైన విశ్వాసంతో ఉండాలండి, చాలా ధైర్యంగా ఉండాలి. మీరు ఏది కోరినా సరే బాబాగారి బిడ్డలలో ఏ ఒక్కరికో కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి బిడ్డకి వాళ్ళు ఏది కోరితే అది బాబాగారు అందిస్తారు. మీరు ఆలోచించేటువంటి ఈ అనవసరమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి మీరు ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా జీవించండి. బాబాగారు మీకు ప్రసాదించినటువంటి గొప్ప జీవితాన్ని ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా గడపండి. మీరు కోరిన ప్రతీదీ మీ దగ్గరకు వస్తుంది. మీరు ఏది కావాలంటే అది మీ దగ్గరకు వస్తుంది. మీరు ఎంత ఎత్తులో నిలబడాలనుకుంటున్నారో అంత ఎత్తుకి బాబాగారు తన స్వహస్తాలతో మిమ్మల్ని తీసుకువెళ్తారండి. ఇక దేని గురించి ఆలోచించవద్దు. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి మాట చెప్పారంటే ఈ ఒక్కరిని ఉద్దేశించో కాదు, ప్రతి బిడ్డకి కూడా ఈ వాక్కుని చేరవేయాలనే బాబాగారు ఈ సందేశం చెప్పారు. ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి మనోవేదన లేకుండా, ఎలాంటి ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు ఏవి కూడా చేయకుండా ప్రశాంతంగా ఉండండి. మీరు ఏది కోరితే అది బాబాగారు మీకు అందిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రశాంతంగా ఉండండి. బాబాగారు మనకు ప్రసాదించినటువంటి గొప్ప జీవితాన్ని చక్కగా జీవించండి. ఎప్పుడూ ఆనందంగా ఉండండి. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు ఇంత చెప్పినా సరే మీరు ఇంకా ఆలోచిస్తూ ఉన్నారంటే ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశానికి ఎలాంటి అర్థం ఉండదండి. ప్రతి బాబా బిడ్డకి ఆ తండ్రి తరపున చెబుతూ ఉన్నాను, ప్రతి బాబా బిడ్డకి న్యాయం జరుగుతుంది. మీరు కోరుకున్న జీవితం మీకు బాబాగారు తప్పకుండా అందిస్తారు. అందులో ఎలాంటి సందేహం మీరు పెట్టుకోవద్దు. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.